అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కొత్త సంవత్సరంలో హిందువులు ఘనంగా జరుపుకునే మొదటి పండుగ భోగి మకర సంక్రాంతి. ఈ రోజుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన రోజే మకర సంక్రాంతి ప్రారంభమవుతుంది. ఎంతో ప్రాధాన్యం ఉన్న ఈ పండుగ రోజున కొన్ని పనులు చేస్తే ఈ సంవత్సరం అంతా సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. మరి భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు ఎలా జరుపుకోవాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక చిన్న లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భోగి రోజు సాయంత్రం సమయంలో చిన్నారుల తలపై భోగి పళ్ళు పోసి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. పిల్లలపై తల్లిదండ్రులు, చుట్టుపక్కల వారు అందరూ కూడా భోగి పళ్ళు పోసి ఆశీర్వదిస్తారు. వీటిని చిన్నారుల తలపై పోయడం వల్ల ఆయురారోగ్యాలతో ఉంటారని, నరదృష్టి, గ్రహపీడ నివారణ కలుగుతుందని నమ్ముతారు. ఎందుకంటే తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుందని, అక్కడ ఈ పళ్ళను పోయడం వల్ల పిల్లలకు మేధస్సు పెరుగుతుందని నమ్ముతారు. అలాగే శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు కూడా లభిస్తాయని చెప్పి నమ్ముతూ ఉంటారు. 12 సంవత్సరాల లోపు చిన్నారుల తలపై ఈ పండ్లను పోయొచ్చు. సంక్రాంతి పండుగ రోజున తెల్లవారుజామునే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి అభ్యంగన స్నానం చేసి సూర్యోదయం తర్వాత తూర్పు ముఖంగా నిల్చొని సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. సంక్రాంతి రోజున ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్నటువంటి సూర్యుడు బలపడి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారు. సంక్రాంతి పండుగ జరుపుకునేవారు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని మీ వాకిలిని అందంగా అలంకరించుకోవాలి. సంక్రాంతి పండుగ రోజు ప్రతి ఒక్కరూ కూడా ఇంటి ముందల రథం ముగ్గు వేసుకోవాలి. మీ ఇంటి ముంగిట్లో రథం రూపంలో ఉన్నటువంటి ముగ్గు వేసుకున్నట్లయితే శ్రీ మహావిష్ణువు మీ ఇంటికి తరలివచ్చి మీపై వరాల జల్లులు కురిపిస్తాడు. సంక్రాంతి రోజు ఇంట్లో పాలు పొంగిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సిరి సంపదలు తీసుకువస్తుంది. మకర సంక్రాంతి రోజు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున నువ్వులు, బెల్లం లడ్డూలు చేసి దేవునికి నైవేద్యంగా పెట్టి పూజ చేసి దేవునికి నమస్కరించండి. ఇలా చేస్తే సర్వదేవతలు సంతోషించి మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా అతి త్వరలోనే నెరవేరుతాయి. సంక్రాంతి పండుగ గురువారం రోజు వచ్చింది కాబట్టి ఈరోజు ఉపవాసం ఉండి సాయిబాబాను పూజిస్తే ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ సంక్రాంతి రోజు మీ ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి తలుపు మీద పసుపుతో స్వస్తిక్ గుర్తు వేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. సంక్రాంతి రోజు ఉదయాన్నే ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు మనస్సులో జపిస్తే ఈ సంవత్సరం అంతా కూడా మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ పండుగ రోజున ఆవును సేవించడం మంచిది. గోమాతను పూజించి ఆహారం పెట్టడం వల్ల ఇంట్లో సుఖశాంతులు వస్తాయి. ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వాటి నుంచి త్వరగా విముక్తి పొందుతారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం ఏర్పడుతుంది. అలాగే ఈరోజు పసుపు రంగు దుస్తులు ధరించి పూజ చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. సంక్రాంతి రోజు ఇంట్లో గోపంచకం చల్లుకుంటే సకల అరిష్టాలు తొలగిపోతాయి. సంక్రాంతి రోజున స్నానం చేసిన తర్వాత మాత్రమే ఏదైనా ఆహారం తినాలి. స్నానం చేయకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారం తినకండి. అలా చేస్తే ఏలినాటి శని మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. సంక్రాంతి వేళ ఎవరైతే నల్ల నువ్వులు దానం చేస్తారో వారి ఇంట్లో సంపద పెరుగుతుందని పండితులు అంటున్నారు. కనుమ రోజున మినుములతో చేసినటువంటి వడలు తిన్నట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటారు. మకర సంక్రాంతి రోజున మీరు ఆదిత్య హృదయం స్తోత్రాన్ని పఠిస్తే సూర్య భగవానుడి ఆశీర్వాదం వల్ల మీ ఇంట్లో కుటుంబ సభ్యులు అంతా కూడా కష్టాలు లేకుండా ఆనందంగా ఉంటారు. 3 రోజుల పాటు అత్యంత ఘనంగా అంగరంగ వైభవంగా జరుపుకునే సంక్రాంతి పండుగలో మూడవ రోజు కనుమ పండుగగా జరుపుకుంటారు. దీనిని పశువుల పండుగగా చెప్పుకుంటారు. కనుమ పండుగ రోజున పితృదేవతలను స్మరించుకొని కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి భోజనం చేసి ఈ రోజున కాలం చేసిన కుటుంబ పెద్దల ఆత్మశాంతికి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఒకే చోట కలిసిమెలిసి ఉండాలని చెప్తారు. అలా ఉంటేనే పెద్దల ఆత్మ శాంతిస్తుంది. అలా కాకుండా కనుమ పండుగ రోజు ఎవరైనా ప్రయాణాలు చేస్తే వారి ప్రయాణంలో అనుకోని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్తారు. కనుమ రోజు కాకి కూడా కదలదని మన పెద్దలు నేటికి కూడా ఒక సామెత చెప్తూ ఉంటారు. అత్యవసరం అయితే తప్ప ఈ కనుమ పండుగ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రయాణాలు చేయడం అంత మంచిది కాదు. ఖచ్చితంగా కనుమ పండుగ రోజు గారెలు, మాంసాహారంతో పెద్దలకు నైవేద్యం పెట్టాలి. ఈ కనుమ పండుగ రోజు రథం ముగ్గుని తప్పనిసరిగా వేసుకోవాలి. ఇలా కనుమ రోజున రథం ముగ్గు వేయడానికి ఒక శాస్త్రీయం కూడా ఉందని పెద్దలు చెప్తూ ఉంటారు. ప్రతి మనిషి కూడా శరీరం ఒక రథం ఆకారంలో ఉంటుందని, ఈ దేహం అనే రథాన్ని పేదవాడు పరమాత్ముడు అని భావిస్తారు. తనను సరైన దారిలో నడిపించమని కోరుతూ పరమాత్ముడిని ప్రార్థించడమే ఈ రథం ముగ్గులో దాగున్నటువంటి ఆంతర్యం. బలిచక్రవర్తి పాతాళలోకం నుంచి భూలోకానికి వచ్చి ఈ 3 రోజులు కూడా గడుపుతాడని.